కొనసాగుతున్న నిరవధిక నిరసన దీక్ష. Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద గల ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఐదవ రోజుకు చేరుకున్న పాత్రికేయుల ఇండ్ల స్థలాల సాధన కోసం నిరవధిక నిరసన కార్యక్రమం కొనసాగుతున్నది. జర్నలిస్టులు రోడ్డెక్కి నిరసనకు దిగడంతో సంఘీభావం తెలుపుటకు దీక్షా శిబిరాన్ని కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ ఎల్ రమణ, మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, మాజీ రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్, రెడ్డి సంఘం అధ్యక్షులు ప్రభాకర్ రావు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు హరి అశోక్ కుమార్, ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రాజగోపాలాచారి సంఘీభావం తెలుపగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గిరి నాగభూషణం నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈనాటి ఈ దీక్షలో బొడ్డుపల్లి అంజయ్య, సాదుల రవి, చింత నరేష్, కడార్ల రంజిత్ కుమార్, గడ్డల హరికృష్ణ, జైరుద్దీన్, చింత లక్ష్మణ్, తూర్పాటి అనిల్, శనిగరిప శ్రీనివాస్, కత్రోజు వినయ్, వాసం రఘుకుమార్, సంబు రాజిరెడ్డి, మండలోజు ప్రసాద్, లింగమూర్తులతో పాటు టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు చిట్టి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి Morapalli Pradeep Kumar, state council member Rajagopalachari తదితరులు పాల్గొన్నారు.
Justice! Justice! ఐక్యత! ఐక్యత! ఇవ్వాలి, ఇవ్వాలి! ఇవ్వాలి! వెంటనే ఐక్యత! We want justice! We want justice! We want justice! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!